ఏడో వార్డులో ఈరోజు తిరగడం జరుగుతుంది. కార్పొరేటర్ గారు, అలాగే ఏడు వార్డు, ఆరో వార్డులో ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈరోజు ఇక్కడ దాదాపుగా అంతా మైనార్టీసే ఉన్నారు. మైనార్టీస్ అందరూ కూడా ముక్త కంఠంతో మేమంతా బీదవాళ్ళము, ఈ మెడికల్ కాలేజీలన్నీ కూడా ప్రైవేట్ పరం చేస్తే రేపు పొద్దున మా బీద వాళ్ళు ఎవరమ్మా మేము ట్రీట్మెంట్ కూడా తీసుకునే పరిస్థితి ఉండదు. మా పిల్లలు మెడిసిన్ చదవాలంటే కోటి రూపాయలు, కోటిన్నర కట్టే స్తోమత మాకు లేదు. కాబట్టి కా జగన్మోహన్ రెడ్డి గారు ఐదు కాలేజీలు రన్ చేస్తున్నప్పుడు చంద్రబాబు నాయుడు పన్నెండు కాలేజీలు కట్టడానికి చేత కాదా? పన్నెండు కాలేజీలు చే కట్టడం చేత కాకుంటే గవర్నమెంట్ ఎట్లా రన్ చేస్తాడు? కాబట్టి మరి రేపు పొద్దున మా పిల్లల భవిష్యత్తు కోసమైనా సరే కాలేజీలను ప్రైవేట్ పరం చేయకూడదు, గవర్నమెంట్ తరపునే నడపాలి. మేమందరం మీకు మద్దతు ఇస్తాము. మీరు ఎటువంటి పోరాటం చేసినా, ఎటువంటి అజిటేషన్ చేసినా మీతో పాటు మేము ఉంటామని ఇక్కడ ఉన్నటువంటి మైనార్టీ సోదరులందరూ కూడా ముక్త కంఠంతో మద్దతు తెలుపుతున్నారు. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు బుద్ధి తెచ్చుకోవాలి. మెడికల్ కాలేజ్ ప్రైవేట్ పరం చేయకుండా, తన బినామీల ద్వారా దోచుకునే కార్యక్రమం చేయకుండా కాలేజీలన్నీ కూడా పూర్తి చేసి ప్రభుత్వం తరపున మెడికల్ కాలేజీ నడపాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.